సో ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే క్షీణించిన హెల్త్ పరిస్థితి మనం చూసుకున్నట్లయితే mlc kavitha ఆరోగ్య పరిస్థితి క్షీణించిందనమాట. సో ఆవిడ ఆరోగ్యం అయితే క్షీణించడం అయితే జరిగింది. ఈవిడ మనం చూసుకున్నట్లయితే ఢిల్లీ జైల్లో అయితే ఉండడం అయితే జరిగింది. ఈవిడ ఆరోగ్య పరిస్థితి క్షీణించిందని చెప్పేసి వైద్యులు అయితే తెలియజేశారు. మీరు ఇక్కడ చూసుకోవచ్చు క్లియర్గాన. మనకి తిహాడ్ జైల్లో బారాసా ఎమ్మెల్సీ కవితకు అస్వస్థ అయితే జరిగి కలిగిందనమాట. జైల్లో ఉన్న అంటే తిహాడ్ జైల్లో ఉన్న బారాస mlc kavitha అస్వస్థకు అయితే గురయ్యారు. దీంతో జైలు అధికారులు ఆమెను ఢిల్లీ ఎయిమ్స్కి అయితే తరలించడం అయితే జరిగింది. kavitha వైరల్ ఫీవరు, గైనిక్ సమస్యలతో బాధపడుతున్నట్లు వైద్యులు అయితే తెలిపారన్నమాట. ఢిల్లీ మద్యం కేసులో ఆమె తిహాడ్ జైల్లో ఉన్న విషయం అందరికీ తెలిసిందే. సో అక్కడి నుంచి నేరుగా ఢిల్లీ ఎయిమ్స్కి అయితే తీసుకెళ్ళడం అయితే జరిగింది. సో అక్కడి నుంచి వైద్యులు అయితే పరీక్షించారు. వైద్యులు పరీక్షించి సో వైరల్ ఫీవర్ అయితే ఉందని, దాంతోపాటు గైనిక్ స్త్రీ సంబంధ సంబంధించిన వ్యాధులకు సంబంధించి కూడా ప్రాబ్లం అయితే ఉందని చెప్పేసి వారు అయితే చెప్పడం జరిగింది. తీవ్ర అస్వస్థతకు అయితే గురయ్యారని చెప్పేసి తెలిసిందనమాట. సో ఇది మనకి ప్రజెంట్ మరి సిచ్యువేషన్ ఎలా ఉంటుంది ఏంటనేది అయితే చూడాలి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.